Shri Gurubhyo Namaha. Hara
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. పోయిన ఉపాఖ్యానంలో మనం మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారు తమ మొగిలిచెర్ల ప్రయాణ వృత్తాంతంతో మనకి నేర్పిన జీవన పాఠాల గురించి మాట్లాడుకున్నాము. ఇక ఇప్పటి ఉపాఖ్యానంలోకి వస్తే శ్రీ స్వామివారిని మాలకొండ సాగనంపిన తరువాత శ్రీధర్రావు దంపతులు తిరిగి మళ్లీ ఆలోచనలో పడ్డారు. శ్రీ స్వామివారు సాధన కోసం స్థలమడిగారు. సరే, శ్రీ స్వామివారి సాధనకు తాము ఇంకా అవాంతరం కలిగించలేక ఒప్పుకొని ఒక 5 ఎకరాల భూమి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఆ పైన శ్రీ స్వామివారు ఆ స్థలంలో బావిని తవ్వించమని అడిగారు. తమకి ఆర్థికంగా కొంచెం భారమైనా దానికి సిద్ధపడ్డారు. కానీ ఆశ్రమ నిర్మాణం అంటే మాత్రం వారికి తలకు మించిన భారమవుతుంది. శ్రీధర్రావు కుటుంబీకులు ఉన్నవాళ్లే కానీ జీవితం అన్నాక ఎత్తుపల్లాలు సహజం. అలానే శ్రీధర్రావు గారి కుటుంబం కూడా అంతకు 2 సంవత్సరాల క్రితం వచ్చిన వరదల వల్ల నష్టపోయి ఇంకా అందులో నుంచి తేరుకోలేదు. పైగా వారికి 3 సంతానం, వారి వసతులు చదువుల గురించి కూడా చూసుకోవాలి కదా అని మదనపడ్డారు. కానీ ఆ దంపతులు అసలు శ్రీ స్వామివారి సాధన మీద భక్తితో అంత దూరం వెళ్ళడమే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక సర్వపరిత్యాగిని నమ్మి అతని నుంచి ఏ ప్రతిఫలం ఆశించకుండా అంత స్థలం కానీ డబ్బు కానీ ఇవ్వడమనేది మామూలు విషయం కాదు. ఇక శ్రీధర్రావు దంపతులు ఈ ఆలోచనలో నుంచి బయటికి రాకముందే మరొకసారి ఆ మాలకొండ మీదకు వెళ్ళవలసి వచ్చింది. వారు మాలకొండకి వెళ్ళిన రోజు ఎప్పటిలాగానే పార్వతీదేవి మఠం దగ్గర శ్రీ స్వామివారి కోసం వేచి చూడసాగారు. శ్రీ స్వామివారు వారి ధ్యానం తరువాత కిందకి వచ్చి ముందుగా ఆ జగన్మాతకు నమస్కరించి శ్రీధర్రావు దంపతులకి ఎదురుగా ఆసీనులయ్యి వారితో ముచ్చటించడం మొదలుపెట్టారు. వారిరువురిని ఉద్దేశించి, మీకు మన స్థల నిర్ణయం గురించి ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా అని అడిగారు. సాక్షాత్తు శ్రీ స్వామివారే అడిగారు కనుక ఇక ప్రభావతి గారు తన మనసులో ఇన్నాళ్లుగా సుడులు తిరుగుతున్న సందేహాలన్నింటినీ తీర్చుకోదలిచారు. ప్రభావతి గారు శ్రీ స్వామివారితో, ఇలా అడుగుతున్నానని మరోలా అనుకోవద్దు నాయన. అసలు మీరు సాధన కోసం మా స్థలం ఎందుకు అడిగారు? మీ కుటుంబ వృత్తాంతం ప్రకారం మీకు సొంత భూమి ఉంది కదా, అలాంటప్పుడు మీ స్థలాన్ని వాడుకోకుండా ఇలా మా నుంచి తీసుకోవడం ఎందుకో కొంచెం వివరిస్తారా అని అన్నారు. దానికి సమాధానంగా శ్రీ స్వామివారు ఈ యావత్ ప్రపంచానికి ఒక సాధువు ఎలా ఉండాలో వివరిస్తున్నట్లుగా, అవును అమ్మా, మాకు స్థలం ఉంది. నేను చేసేది నామమాత్రపు జపమే అయితే ఎక్కడ కూర్చున్నా ఒకటే. కానీ మోక్షాన్ని ప్రాప్తించుకోవాలి అంటే మాత్రం ఒక దివ్య స్థలాన్ని మాత్రమే ఎంచుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉండే నేల, వచ్చే నీరు, వీచే గాలి, చుట్టూ వాతావరణం అన్నీ కూడా నా సాధనకు ఇంకా బలాన్ని ఇచ్చేదిగా ఉండాలి. సరే, అవి అన్నీ ఉన్న స్థలాన్ని మా రక్త సంబంధీకుల్ని అడిగి ఎంతో కొంత పైకం చెల్లించి తీసుకోమని చెప్పచ్చు. అందున నా మాటకి ఎవరూ ఎదురు చెప్పరు కూడా. కానీ అలా చేస్తే నా తదనంతరం నా సాధనాస్థలి ఒక క్షేత్రమైతే అప్పుడు ఆ భూమికి హక్కుదారులు కనుక మా కుటుంబీకులు భక్తులని ఇబ్బందికి గురి చేయవచ్చు. అలా కాకుండా నేను మీ స్థలాన్ని తీసుకుంటే ఎవరు ఆ క్షేత్రాన్ని నిర్వహించగలిగే అర్హత ఉంటే వాళ్లే వస్తారు అని అన్నారు. ఆ సమాధానానికి తృప్తిపడిన శ్రీధర్రావు దంపతులు రెండో ప్రశ్న వేసే లోపలే శ్రీ స్వామివారు, అమ్మ, చెక్కా కేశవులు గారు స్థలమిస్తానన్నప్పుడు దానికి కర్తలు మీరు అని తెలుసు కనుక వారి స్థలాన్ని తిరస్కరించా. అలానే మీ భూమిలో ఆశ్రమ నిర్మాణానికి భారం మీ మీద పడదు, దానికి వేరే వారు ఉన్నారు, వారికి నా సందేశం చేరుతుంది. నేను మీ బిడ్డలాంటి వాడిని. అందుకనే ఆ రోజు మీరు రచయితల సంఘం వాళ్ళు చేసిన సభలో మిమ్మల్ని ఆ దంపతులు సుపుత్ర ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించగలిగారు. అంతేకాదు, మీకు ఆ లక్ష్మీనారసింహుని ఆశీర్వాదం కూడా లభించింది అని అన్నారు. ఆ సమాధానంతో ఆ దంపతుల మనసులు స్థిరపడ్డాయి. కానీ పైన రెండు విషయాలు ప్రభావతి గారికి మాత్రమే ఎదురైన అనుభవాలు. అవి శ్రీ స్వామివారికి ఎలా తెలిసాయి అని అడిగే లోపల శ్రీ స్వామివారు దివ్య స్వరంతో అష్టాక్షరీ మంత్రం గురించి ఉపదేశం మొదలుపెట్టారు. చివరలో, అమ్మ, మీకు సమయం ఉన్నప్పుడు వైష్ణవ మంత్రాన్ని ఉపదేశిస్తా, ఇక మీ దంపతులు వెళ్ళిరండి, శుభం జరుగుతుంది అని పంపించేశారు. ఇంతటి జ్ఞాన సంపన్నులైన శ్రీ స్వామివారి మందిరాన్ని మీరందరూ ప్రత్యక్షంగా దర్శించాలని నా విన్నపం. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి.